యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. కొలస్సీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయం 13 వచనం. ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించినందుకు తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఈ లోకం నుంచి విముక్తి, విడుదల, అంధకార సంబంధమైన అధికారము, ఈ లోకాధికారము, ఈ లోకము ఒక నుంచి విడుదల కావాలి అంటే తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా ఆయన చేశాడు. అంధకార సంబంధమైన అధికారంలో నుండి మనల్ని విడిపించి, మనల్ని ఆయన ప్రేమించి సిలువెక్కి రక్తము బళబళ బళబళ కార్చి తన కృపను వెల్లడిపరిచాడండి. అందరూ పాపము చేసి దేవుని అనుగ్రహించే మహిమను పొందుకోలేకపోతున్నారు. నీతిమంతుడు ఒక్కడునూ లేడు, ఒక్కడునూ లేడు. ఇప్పుడు ఆయన తెలుసుకోవాలంటే మనం ఏం చెయ్యాలి? ఆయనే శిరస్సు అయి ఉన్నాడు. ఆయన మాటలు ఎక్కడ దొరుకుతున్నాయి, ఏ కిరాణా షాప్లో దొరుకుతాయి అని వెతికేవాళ్ళు లేకపోలేదండి. ఇప్పుడు సూది బెజ్జములోంచి ఒంటె దూరుతుందా? దూరదు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. చీకటి నుంచి మనల్ని విడుదల చేశాడు. కలిగి ఉన్న జీవితాన్ని, పాత రోత జీవితాన్ని బానిసలుగా మన వ్యసనాలు ఆయన వరించాడు. వ్యసనం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. స్వస్థత చాలా అవసరం అండి. ఆ రోగికే తెలుస్తుంది ఆ బాధ. ఒక్కొక్కరు ఒక్కొక్క బాధలో ఉంటారు. కానీ స్వస్థత అనేది దేవుడు అనుగ్రహించిన మహాకృప. స్వస్థత నుంచి విడుదల, శరీరం బాధలు, నొప్పి, కష్టము, శ్రమ, ఇవన్నీ కూడా దేవుడు మనలో ఎందుకు ఉంచాడంటే కొంచెం ముళ్ళు, కొంచెం నొప్పి తగిలినప్పుడు ఆ రోగం మనం సరిహద్దులు దాటమని, ఆయన ఇచ్చిన నిబంధనను పాటిస్తామని, ఆయన్ని గౌరవిస్తామని, ఆయన్ని నడుస్తామని, ఆయన మాటలు వింటామని, ఆయన వైపు శ్రద్ధ చూపిస్తామని. కానీ రాతి హృదయం తీసి మెత్తనైన హృదయం ఇచ్చాడు. అంటే మీకు అప్పగించిన దానిని మీరు ఏ రకంగా డైవర్ట్ అవుతున్నారు? కఠినంగా మారిపోతున్నారా? ఆయన మాటలు వింటే మనం బాగుపడతాం. తాను ప్రేమించిన తన కుమారుని సిలువెక్కించేశాడండి. ఎందుకంటే ఆయన ప్రేమ అంత అపారమైనది. ఈ లోకంలో ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో, మేము పోరాడుచున్నది ఆకాశ దురాత్మ సమూహములతోనూ, లోకనాథులతోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. మనకి యుద్ధం ఉన్నది. భౌతికంగా యుద్ధాలు చేశాడు దావీదు. దావీదు గొలియాతుని చంపేశాడు. ఆ తర్వాత ఆయనకి మొదలైంది. తాను వెళ్ళిన చోటల్లా దేవుడు అతను తోడున్నాడని తెలుసుకున్నాడు. ఇప్పుడు మనం పోరాడుచున్నది అంధకార దురాత్మ సమూహములతోనూ, ఈ లోకనాథునితోనూ, ప్రధానులతోనూ, అధికారులతోనూ. అంధకార సంబంధమైన అధికారంలో నుంచి మనల్ని విడిపించిన దేవాది దేవుడు రాజ్య నివాసులుగా చేసుకున్నాడు, పరలోక వాసులుగా ఇచ్చాడు. ఇప్పుడు రక్షణ పొందుకోలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? అర్జెంటీనాలో ఇప్పుడే న్యూస్ చూశాను, నది రక్తంగా మారిపోయిందంటండి. పారుతుంది. నేను చూశాను న్యూస్. న్యూస్ తప్పు కాదు కదా, న్యూసు do ఉండదు కదా, రక్తంగా మారుతుందండి. బైబిల్లో నిజం, సత్యం ఉంది. అంత్యకాలం మొదలైపోయింది. మీ హృదయంలో పవిత్రాత్మ ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మని మీ హృదయం పవిత్రంగా ఉండాలంటే వాక్యము సేవించాలి, రూపాంతరం పొందుకోవాలి, యేసులాగా జీవించాలి. మనకి దూతలు ఉన్నారు, కెరూబులు.
యుద్ధము జరుగుతుంది. గబ్రియేలు, మిఖాయేలు, యేసు నామములో ప్రార్థన చేయండి. ఆ కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ, క్షమాపణ కలుగుచున్నదండి. క్షమించుమని అడగడానికి మనకి ఏటండి బాధ? ఈ వాక్యము అందరికీ అందాలి, వాక్యము అందరికీ చేరాలి, కఠిన హృదయాలు మారాలి. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయిన సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. అమూల్యమైన రక్తము చేత మనల్ని కడిగి మనల్ని రక్షించాడు. రక్షణ ఈరోజు యేసుక్రీస్తు నోటితో ఒప్పుకుని హృదయం విశ్వసిస్తే రక్షణ పొందుకుంటారు. యేసు పవిత్రమైన రక్తముతో, నిష్కళమైన రక్తముతో మనల్ని పరిశుద్ధపరిచాడు. కల్వరి శిలువలో మన పాపములు పరిహరించాడు. యేసు రక్తము నిష్కళమైన రక్తము, మనల్ని పరిశుద్ధపరిచే రక్తము, పవిత్రపరిచింది. కొలొస్సీ రాసిన పత్రిక 1 అధ్యాయం 16 వచనం. ఏలయనగా ఆకాశముందున్న భూమి మీదున్నను దృశ్యమైనవి అదృశ్యమైనవి, అవి సింహాసనమైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన యందు సృజించబడును. భూమి మీద ఉన్నవి దృశ్యమైనవి అదృశ్యమైనవి, సింహాసనములు ప్రభుత్వములు ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన సృజించబడినయే. సర్వము ఆయన సృజించబడినవే. మోసం చేయటం అపవాది తంత్రగొట్టు. మోసం మీద ఆడు నడుస్తాడు, సత్యం మీద మనం నడవాలి. మోసం మీద మనం అధికారాన్ని సంపాదించుకుంటే అది నీకు క్షేమం కాదు. సింహాసనములను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వము ఆయన సృజించబడినయే. దీంట్లో మోసం మార్గంలో వెళ్తున్నావా, సత్య మార్గంలో వెళ్తున్నావా? ఈరోజు ప్రశ్న. నిరీక్షణ బహు గొప్పది. అంటే దేవుడు మాకు ఇస్తాడు, ఇచ్చాడు, ప్రార్థన చేసింది మనకి అందింది, దొరికింది అని నమ్మటం చాలా చాలా గొప్ప. మనల్ని ఆయన అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేశాడు. తన కుమారుణ్ణే సిలువెక్కించి మన రాజ్య నివాసులుగా చేశాడు. ఆయన పరిశుద్ధ రక్తంతో మనల్ని కడిగాడు, పవిత్ర రక్తంతో మనల్ని కడిగాడు. కల్వరి సిలువలో రక్తం కారుస్తూ ఏలాడిపోయాడు. ఆ కుమారుని యందు మనకు విమోచన, పాప క్షమాపణ కలుగుచున్నది.
చీకటిలో నుంచి మనల్ని విడుదల చేశాడు. అంధకార సంబంధమైన అధికారం నుంచి మనల్ని విడుదల చేశాడు. మనల్ని పరిశుద్ధులుగా చేశాడు, పవిత్రులుగా చేశాడు, నిరీక్షణ ఇచ్చాడు. ఆయన వాక్యం ఇచ్చాడు. ఆయన వాక్యాన్ని సేవించమన్నాడు. ఆయన వాక్యంతో నడవమన్నాడు. ఆయన వాక్యాన్ని కట్టడల్ని అనుసరించమన్నాడు. తన కుమారుని యందు మనకి రాజ్య నివాసులు, పరలోకవాసులుగా, పరిశుద్ధులుగా మనల్ని మార్చాడు. సత్య మార్గంలో నడవమన్నాడు. ఆయన మనల్ని ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి అప్పగించేశాడు. యేసులాగా జీవిస్తే మార్పు చెంది రూపాంతరం పొందుకోవాలని ఆయన ఆశిస్తున్నాడు. ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, పాప క్షమాపణ విమోచన ఆ కుమారుని యందే మాకు కలిగింది. యేసు రక్తము పవిత్రమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. కల్వరి శిలువలో మన కోసం ఆయన బలియాగంగా ఎలాడి ఆయన మన వ్యసనాలు భరించాడు, మనకి స్వస్థతనిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. తండ్రి, కుటుంబాలను కట్టే దేవా, నాయనా, నీ కృప మాకు అనుగ్రహించు. మాకు శిరస్సు అయ్యున్నావు, మమ్మల్ని బలపరుస్తున్నావు, స్థిరపరుస్తున్నావు. అంధకార సంబంధమైన ఈ లోకం నుంచి మమ్మల్ని విడిపించి పరలోకానికి నడిపించావు. నీ రక్తంతో పవిత్రులుగా చేసి, పరిశుద్ధులుగా చేసి, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్.